మొంథా తుఫాను ప్రభావంతో వరంగల్ జల దిగ్బంధంలో చిక్కుకుపోయింది. వరంగల్, హన్మకొండ జిల్లాలలో నూట పదిహేనుకు పైగా కాలనీలు నీట మునిగాయి. ఎక్కడ చూసినా వరద నీటితోటి వరంగల్ జిల్లా ప్రాంతం అంతా మునిగిపోయింది. వరంగల్ ఏరియల్ వ్యూను చూసుకున్నట్లయితే మొత్తం వరంగల్ నగరం, హన్మకొండ, కాజీపేట ప్రాంతాలన్నీ నీట మునిగిన పరిస్థితి కనిపిస్తుంది. ఇటు హన్మకొండలోని ఊర చెరువుకు గండిపడడంతో అనేక కాలనీలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. మరోవైపు బొందివాగు కూడా ఉధృతంగా ప్రవహిస్తున్న క్రమంలో కాలనీలు ముంపుకు గురయ్యాయి. అనేక కాలనీలలో ప్రజలు బయటకి రావాలంటే ఇబ్బంది పడుతున్నారు. విద్యుత్ సరఫరా నిలిచిపోవడంతో నిన్న రాత్రి నుంచి ఎక్కడా కూడా కరెంటు లేనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. నిన్న ఉదయం నుంచి ఇప్పటి వరకు ఎడతెరిపి లేకుండా వర్షం కురవడం వల్ల ఇక్కడ ఎక్కడ చూసినా సరే రోడ్లన్నీ కూడా జలసంద్రంలా మారిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రజలు నిత్యావసరాలను తెచ్చుకోవడానికి కూడా వెళ్ళలేని పరిస్థితిలో ఇబ్బంది పడుతున్నారు. ఇటు వరంగల్ జిల్లాలోని నలభై ఐదు కాలనీలు, ఇటు హన్మకొండ జిల్లాలో ఉన్నటువంటి హన్మకొండ ప్రాంతంలో ఉన్నటువంటి సిటీలో ఉన్నటువంటి అనేక కాలనీలు నీట ముంపుకు గురయ్యాయి. ముఖ్యంగా హన్మకొండ నగరానికి తీసుకున్నట్లయితే Maisayya Nagar, Gokula Nagar, Samayya Nagar, D K Nagar, Santoshimata colony, Sai Ganesh Nagar, Amaravati Nagar, T V tower colony, Parimala colony, Gandhinagar, Kapuwada, Kakatiya colony phase two, Kakatiya colony phase one, Rayapura, ఇటు భద్రకాళి బండ్ పరిసర ప్రాంతాలన్నీ కూడా ముంపులో మునిగిపోయాయి. హన్మకొండలోని హంటర్ రోడ్లో ఉన్న సోషల్ వెల్ఫేర్ హాస్టల్ నీట మునిగింది. ఈ హాస్టల్లో ప్రస్తుతం రెండు వందల మంది విద్యార్థులు ఉన్నారు. ఈ విద్యార్థుల్ని రెస్క్యూ ఆపరేషన్ ద్వారా రెస్క్యూ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇటు వరంగల్లో చూసినట్లయితే అండర్ రైల్వే బ్రిడ్జ్ ప్రాంతం, Kashibugga, Warangal N N Nagar, B R Nagar, N D R F, S D R F, D R F బృందాలు రంగంలోకి దిగి ఈ ప్రాంతాలలో ఉన్న ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తం వరంగల్ నగరంలో ఏడు రెస్క్యూ బృందాలు ప్రస్తుతం రెస్క్యూ చేస్తున్నాయి. ఈ రెస్క్యూ బృందాలు ఎక్కడికక్కడ బోట్ల సహాయంతో, ట్రాక్టర్ల సహాయంతో ముంపు ప్రాంతాలలో ఉన్నటువంటి ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. ఎక్కడ చూసినా సరే ప్రతి కాలనీలోనూ నీట మునిగిపోయినటువంటి కార్లు, టూ వీలర్స్ కనిపిస్తున్నాయి. ఎక్కడ కూడా ప్రజలు ఎక్కడికైనా వెళ్ళాలంటే ఇబ్బంది పడుతున్నారు. ఇక రోడ్ల పైన కూడా ట్రాఫిక్ రద్దీ నెలకొంది. నగరంలో ఉన్నటువంటి రోడ్లలో అనేక చోట్ల బ్లాకేజ్ ఏర్పడడంతో నగరంలో కూడా ట్రాఫిక్ ఆంక్షలు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఎక్కడ చూసినా మోకాళ్ల లోతు నీరు నిలవడంతో వాహన రాకపోకలకు తీవ్ర అసౌకర్యం కలుగుతుంది. ప్రజలు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. ఇటు పునరావాస కేంద్రాల విషయానికి వచ్చినట్లయితే బీరన్న కుంటలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో పునరావాస కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. అలాగే ఎనుమాముల వ్యవసాయ మార్కెట్ వద్ద ఉన్నటువంటి ఫంక్షన్ హాల్స్ లోను, అదే విధంగా ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన కేంద్రంలో కూడా ఆ పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఎక్కడికక్కడ ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. ముంపు ప్రాంతాలలో ఉన్నటువంటి ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తూ తగిన చర్యలు తీసుకుంటున్నారు. అలాగే పునరావాస కేంద్రాలలో కూడా మౌలిక వసతుల కల్పన పైన అధికారులు దృష్టి సారించారు. మౌలిక వసతులను కల్పించడానికి ఎక్కడికక్కడ అధికారులు చర్యలు చేపడుతున్నారు. జిల్లా కలెక్టర్లు, హన్మకొండ జిల్లా కలెక్టర్ స్నేహ శబరీష్, అలాగే వరంగల్ జిల్లా కలెక్టర్ సత్యశారద అధికార యంత్రాంగంతో క్షేత్రస్థాయిలోకి వెళ్ళి అక్కడ పరిశీలిస్తూ అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను సమీక్షిస్తూ ఎప్పటికప్పుడు అధికారులకు దిశానిర్దేశం చేస్తూ సహాయక చర్యలను ముమ్మరం చేస్తున్నారు. మరోవైపు హన్మకొండ పశ్చిమ వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, అలాగే వరంగల్ ఎంపీ కడియం కావ్యలు కూడా వెళ్లి ఎక్కడికక్కడ క్షేత్రస్థాయిలో పరిస్థితులను పర్యవేక్షిస్తున్నారు. ప్రజలకు భరోసా ఇస్తున్నారు. ఈ ఈ పరిస్థితుల్లో మేమంతా మీకు అండగా ఉన్నామని చెప్పి భరోసా కల్పిస్తున్నారు. ప్రతి కాలనీలోనూ ఇదే పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు నూట పదిహేనుకు పైగా కాలనీలు ఇదే పరిస్థితుల్లో బిక్కుబిక్కుమంటూ జీవనం గడుపుతున్నారు. అందరూ సహాయం చేసే వారి కోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక మరోవైపు మంత్రి కొండా సురేఖ వరద ప్రభావిత ప్రాంతాలలో పర్యటిస్తున్నారు. ఆమె వరంగల్లోని ఎన్ఎన్ నగర్, అలానే బిఆర్ నగర్ వంటి ప్రాంతాలలో పర్యటిస్తూ అక్కడ సహాయక చర్యలను చేపడుతున్నారు. మొత్తం అంటే గతంలో ఎన్నడూ లేని విధంగా ఊర చెరువు ఉప్పొంగడంతో, ఊర చెరువుకు గండి పడడంతోనే ఇంత పెద్ద స్థాయిలో వరద ముంపుకి వరంగల్ నగరం గురైంది. నిన్న సాయంత్రం వరకు వర్షం కురిసినప్పటికీ ఇటువంటి పరిస్థితి వరంగల్ నగరంలో లేదు. కానీ రాత్రికి రాత్రి ఒక్కసారిగా వరద వరంగల్ నగరాన్ని ముంచెత్తడంతో వరంగల్ నగరం మొత్తం జలమయంగా మారింది. అనేక ఇళ్లలో మనుషులు ఇళ్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారు. ఇళ్లలోకి మోకాళ్ల లోతు నీళ్లు వెళ్ళాయి. ఎక్కడ కూడా మనుషులు ఉండడానికి కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. వరంగల్ నగర వ్యాప్తంగా చోటు చేసుకున్నటువంటి ఈ పరిస్థితి పైన ప్రస్తుతం అధికారులు పూర్తి స్థాయిలో దృష్టి సారించారు. అయితే అధికారులు మోంథా తుఫాన్ కారణంగా వర్షాలు వస్తాయని అంచనా వేశారు. కానీ ఇంత భారీ మొత్తంలో నష్టం జరుగుతుందనేది మాత్రం అంచనా వేయలేదు. ఇక్కడ మనం ఒక ఇంటి దగ్గర ఉన్నాము. ఇంట్లో చూడండి, ఇంట్లో చూసినట్లయితే మొత్తం వరద నీటితోటి ఈ ఇల్లు నిండిపోయింది. కనీసం లోపలికి వెళ్ళడానికి కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. ఆల్మోస్ట్ ఇంట్లోకి కూడా నీళ్లు వెళ్ళాయి. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఖాళీ చేసి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంది. మొత్తం ఇటువంటి పరిస్థితులే నగరంలో ఎక్కడ చూసినా కూడా కనిపిస్తున్నాయి. నగర వ్యాప్తంగా అన్ని సహాయక చర్యలు చేపడుతున్నప్పటికీ అవి తక్కువగానే అనిపిస్తున్నాయి. ఎందుకంటే అధికార యంత్రాంగం వర్షాలు వస్తాయని ఊహించింది, కానీ ఇంత పెద్ద స్థాయిలో నష్టం జరుగుతుందనేది మాత్రం ఊహించలేదు. ఈ క్రమంలోనే మరికొన్ని బృందాలను రంగంలోకి దింపడానికి ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతం ఏడు బృందాలు NDRF, ఎస్డిఆర్ఎఫ్, డిఆర్ఎఫ్ బృందాలు రంగంలోకి దిగి ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. దాదాపు పన్నెండు వందల మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించినట్లుగా తెలుస్తోంది. మరికొంతమందిని సురక్షిత ప్రాంతాలకు తరలించాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే కాలనీలలో ఉన్న వాళ్ళకు కూడా మౌలిక సదుపాయాల కల్పనకు చర్యలు చేపట్టాలని, కాలనీలలో ఇళ్లపైనే పైన ఉండి బిక్కుబిక్కుమంటూ సహాయం కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా సహాయం అందించాలని వారు కోరుతున్నారు. మరోవైపు జిల్లా కలెక్టరేట్ లో కూడా ఎవరైనా ఇబ్బందికర పరిస్థితులు ఉంటే కంట్రోల్ రూమ్లను ఏర్పాటు చేసి టోల్ ఫ్రీ నంబర్లను పెట్టారు. ఈ నంబర్లకు కాల్ చేసినట్లయితే సహాయాన్ని అందిస్తామని అధికారులు చెప్తున్నారు. ఈ క్రమంలో ప్రజలందరూ కూడా టోల్ ఫ్రీ నెంబర్ కి కాల్ చేస్తూ సహాయం కోసం అర్థిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు వర్షం ఎడతెరిపినివ్వడంతో కాస్త పరిస్థితి సాయంత్రం వరకు వర్షం పడకుండా ఉంటే పరిస్థితి సర్దుమణిగే అవకాశం ఉంది. లేదనంటే మళ్లీ వర్షం కురిస్తే మాత్రం తీవ్రమైనటువంటి పరిస్థితిని వరంగల్ నగరం ఎదుర్కోవాల్సి ఉంటుందని అధికారులు సైతం అంచనా వేస్తున్నారు.